హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో మీకు అర్థమైపోయింది, నాకు కనిపెట్టేశారేమో నవ్వు వస్తుంది. ఇదిగోండి బ్యాక్గ్రౌండ్ చూశారు కదా, మంచిగా శంఖ పువ్వులు వీడియో ఎంత క్యూట్గా ఉందండి. అసలు ఈ కలరు అది భగవంతుడు ఎలా ఇచ్చాడో గానండి, అసలు చూడండి ఈ పొట్టలో చెట్టు పొట్టలో ఎలా దాచుకుంది కలర్ అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ మీకు అర్థమైపోయింది కదా, ఈరోజు వీడియో శంఖపూలు మొక్క గురించి అండి. శంఖపూలు నాకు తెలుస్తుంది అయితే ఒక 4-5 రకాల వెరైటీస్ ఉన్నాయి ఇందులోని. నా దగ్గర 3 వెరైటీస్ ఉన్నాయి. పింక్ ఒకటి, తర్వాత వైట్ ముద్ద శంఖము, బ్లూ ముద్ద శంఖం. అయితే శంఖ పూలు అసలు ఏంటి ఏముంది, చక్కగా ఎక్కడ పడితే అక్కడ పుట్టేస్తున్నాయి, చక్కగా ఎక్కడ పడితే అక్కడ పెరుగుతున్నాయి. మాకు మా ఊర్లో మా చక్కగా ఎక్కడ చూసినా ఉన్న విపరీతంగా పుట్టేస్తుందండి. ఇలాగుంది కదా ఏంటనుకుంటున్నారా? చాలా మంచి ప్లాంట్ అండి. భగవంతుడు మనకి ఎక్కువ మంచి అవసరమైన మొక్కలు అలా విపరీతంగా పుట్టేలాగా మరి సృష్టించాడో ఏమో తెలియదు. ఆ విపరీతంగా ఎక్కడెక్కడ పెరిగిపోతున్నాయి అని అనేసి అంటే పిచ్చి మొక్కలు కాదండి, చాలా మంచి మొక్కలు. చాలా చాలా విషయాలు ఉన్నాయి దీనిలోనైతే మాత్రం. అసలు శంఖపూల మొక్కను మాత్రం ప్రతి గార్డెన్లో కంపల్సరీగా పెంచాలి. ఎందుకు పెంచాలంటే ఫుల్ మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి ఇందులోని. ఏంటి మెడిసినల్ వాల్యూస్ అంటారా, అసలు దీన్ని ఎలా ఉపయోగించాలి, ఈ మొక్కను ఎలా పెంచుకోవాలి ఏంటనేది ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే శంఖపూల మొక్కని విత్తనం ద్వారాగా పెంచుకోవచ్చండి. చిన్న చెట్టు నిండా విత్తనాలు వచ్చేస్తాయి. ఆ వచ్చినప్పుడు ఒక విత్తనం ద్వారా ఫ్రెండ్ దగ్గర ఎవరి దగ్గర తెచ్చుకుని అయినా కూడా ఒక విత్తనం పెట్టేసుకోండి. దీనికి కావాల్సిన టబ్బు సైజ్ వచ్చేసి పెద్దదే, అంటే తీగజాతి కొంచెం పెద్దది ఉంటే మంచిదే, కానీ ఒక చిన్న కంటైనర్లో పెట్టినా కూడా ఆ సైజుకి పెరిగి మంచిగా పూలు ఇస్తుందండి మనకు మాత్రం. ఇదిగోండి ఈ సైజులో పెట్టినా చూస్తారా, ఈ చిన్న సైజు ఉంది, 8 ఇంచు సైజు కుండి ఉంది. దీనిలో పెట్టినా కూడా మంచిగా జర్మినేషన్ అయిపోతుందండి చక్కగాను, అయ్యి చక్కగా పూలు ఇస్తుంది. నేనైతే ఏం చేశానంటే నా మొక్క నేను 5 సంవత్సరాల క్రితం ఈ సిమెంట్ మడిలో పెట్టుకున్నాను. ఈ సిమెంట్ మడిలోని పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా ఉంది దీని మొదలు. ఇక్కడ ఇదంతా కూడా బీరపాది కప్పేసింది. చూపిస్తాను మీకు స్పెషల్గా మంచిగా చూపిస్తాను. అయితే అసలు ఈ శంఖపూల మొక్కని పెట్టుకున్నాము. చిన్న దాంట్లో పెట్టిన పూలు వస్తుంది, పెద్ద దాంట్లో పెడితే దాని లైఫ్ పెరిగి ఇంకా ఎక్కువ పూలు వస్తాయి అనమాట. అలాగే మీకున్న ప్లేస్లోనే అది తీగజాతి వెరైటీ కాబట్టి దాన్ని పాకించడానికి ఒక ప్లేస్ దగ్గర చూసి పెట్టుకుంటే మంచిగా తీగ అల్లుకుంటుందండి. ఇది ఈశ్వరుడికి ఇష్టము అని చెప్తారు. ప్రతి సోమవారం గుళ్ళో కంపల్సరీగా ఈశ్వరుడు శివాలయంలో పూలు ఎక్కువ కనిపిస్తుంటే పూజలు చేస్తుంటారు మా సైడు, మిగతా ఊళ్ళో నాకైతే తెలియదు అలా అనమాట. అయితే మరి దీనికి ఎలాగానండి, ఇది ఎలాగా అసలు యూస్ చేసుకోవాలంటే ఇది దేవుడికి పూజకి ఓకే, కానీ మనం కూడా కంపల్సరీగా దీన్ని ఆహారంలో భాగంగా చేర్చుకోవాలి. ఎలా చేర్చుకోవాలి ఏంటనేసి అంటే శంఖ పువ్వుల్ని మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. బ్లూ టీ అని ఒకసారి యూట్యూబ్లో కొట్టండి వస్తుంది. బ్లూ టీ అనేసి దీన్ని కషాయం చేసుకొని తాగుతారండి. కషాయం అంటే ఏం లేదు, కొంచెం వేడి నీళ్ళు పెడతారు, దానిలో ఒక మనిషికి అయితే 4 పువ్వులు, మహా అయితే ఒక 5 పువ్వులు సరిపోతాయి. వేసేసి చక్కగా ఒక నిమిషం అలా మరిగించేసి వడపోసుకొని చక్క విడివిడిగా ఆ దాన్ని ఆస్వాదిస్తూ తాగండి. చాలా వ్యాధి నిరోధక శక్తిని పెంచి సైటు మనకి, తర్వాత లేడీస్కున్న ప్రాబ్లమ్స్, జ్ఞాపక శక్తి అపారంగా ఉంటుందండి ఇది వాడుకోవడం వల్ల. చర్మ సౌందర్యానికి ఏంటి అన్నిటికీనండి. నేను ఎన్ని మీకు ఎలా తెలుసండి అనుకుంటున్నారా? నేను 2019లోనో 20లోనో కానీ ఒక ఈనాడు ఒక ఆర్టికల్ చదివానండి, ఈనాడు బుక్లోని. ఎందుకు అలా తిరగేస్తుంటే శంఖపూలు కనిపించింది. శంఖపూల మొక్క ఏది, శంఖపూల మొక్క కూడా ఈనాడు పుస్తకాలు ఏంటి వేసారా అని చూస్తే అద్భుతమైన నిజాలు చదివానండి. వాళ్ళ శాస్త్రపరంగా మొత్తం కూడా దాన్ని వివరించి చెప్పారు. ఇన్ని రకాల శంఖపూలు ఉన్నాయి, దీన్ని ప్రతిదీ మనం యూజ్ చేసుకోవాలని. అప్పుడు నేను అర్జెంటుగా శంఖపూలు మొక్క తీసుకొచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను నేను పువ్వులు చక్కగా కషాయం చేసుకొని వాడుకుంటున్నానండి. మొన్న ఎండల వలన అసలు రాలేదు, ఇప్పుడు కొంచెం వర్షాలు పడేసరికి మా తల్లి చక్కగా మంచిగా ఎంత బాగా పువ్వులు వస్తున్నాయంటే 5 ఏళ్ళ నుంచి కూడా నేను ఈ మొక్కను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. అందరికీ తెలియాలనేసి ఈరోజు వీడియో చేస్తున్నాను. అయితే ఈ పూలు ఏమేమి చేసుకోవచ్చు, దీన్ని చక్కగా కొంతమంది ఏం చేస్తున్నారంటే దీన్ని మరిగించిన కషాయము మనకి చక్కగా కషాయంగా తీసుకుంటున్నాం, బ్లూ టీ కింద తీసుకుంటున్నాం. అది తాగడానికి మీకు ఇష్టం లేదంటే కొంచెం తేనె నిమ్మకాయ కలుపుకొని కూడా తాగొచ్చు. తేనె నిమ్మకాయ కలపడం వల్ల ఇంకొంచెం ఈ కలర్లో కన్నా పింక్ కలర్లో కూడా షేడ్ మారుద్ది అనమాట. అది అలా తాగొచ్చు. నెక్స్ట్ ఈ రైస్ని వాటర్లో వేసి బ్లూ రైస్ కింద తయారు చేసుకుంటున్నారు. అలాగే ఇది ఫేషియల్ కూడా తయారు చేసి మన ఫేషియల్ ప్యాక్స్ కింద కూడా వాడుకుంటున్నారు. ఇలా చాలా రకాలుగానండి. అయితే ఆ ఆర్టికల్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో బిజినెస్లు తెగ పెరిగాయండి. అది చూసిన తర్వాత చాలా మంది అంటే అందరూ శంఖపూల మొక్క పెంచుకోలేరు. ఇప్పుడు నా గార్డెన్ ఉంది పెంచుకుంటున్నాను, కొంతమంది పెంచుకోలేరు, వాళ్ళకి మొక్కలే ఉండవు. కానీ వాళ్ళకి శంఖపూల గురించి తెలిసింది, దాన్ని ఎలాగైనా తీసుకుంటే వాళ్ళు ఆన్లైన్లో తెచ్చుకోవాలి కదా. అయితే అక్కడ ఆన్లైన్లో ఏమవుతుంది, ఆ పచ్చి పువ్వులు రావండి, డ్రై ఫ్లవర్స్ అన్నీ కూడా ఇన్ని ఇన్ని కలిపి చాలా ఎక్కువ కాస్ట్తో ఆన్లైన్లో తెప్పించుకొని చాలా మంది వాడుతున్నారు. మనకైతే ఆ ఇబ్బంది లేదు కదండి, చక్కగా ఒక మొక్క పెట్టుకుంటున్నాం, విపరీతంగా పెరుగుద్దండి, విపరీతంగా పెరిగిపోద్ది. ఎక్కువ పోషకాలు కూడా అక్కర్లేదు దానికైతే. ప్రత్యేకంగా నేను ఎప్పుడు ఏమీ చేయలేదు, చక్కగా అన్ని మొక్కలకి నేను ఏ విధంగా పోషకాలు ఇస్తున్నాను 10 రోజులకు ఒకసారి అదే విధంగా ఇస్తున్నాను. కానీ పాడైపోయినప్పుడు మాత్రం కొంచెం ప్రూనింగ్ చేస్తున్నాను, మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తుంది. ఇప్పుడు మనకు వర్షాలు స్టార్ట్ అయ్యాక చక్కగా మంచిగా ప్రూనింగ్ చేసేసరికి చూసారు ఎలా చిగుర్లు వచ్చేసిందో, మంచి మంచిగా. ఇదిగోండి ఇవన్నీ కొత్త కొత్త చిగుర్లు అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత మంచిగా చిగుర్లు వచ్చి ఇదిగోండి ఈ విధంగా ఫ్లవరింగ్ వచ్చి అసలు ఎంత ఆనందంగా ఉందంటే నాకు మళ్ళీ ఎంత 100% మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క మళ్ళీ నాకు పూలు పోయడం చాలా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, మీ గార్డెన్లో మాత్రం కంపల్సరీగా శంఖపూల మొక్కలు ఏ ఉన్నా ఏ కలర్లో దొరికితే అవి పెంచడానికి ప్రయత్నం చేయండి. నేనైతే మాత్రం వీటిని చక్కగా యూజ్ చేసుకుంటున్నాను. ఇదండి ఈ రోజు వీడియో. శంఖపూల మొక్కను ఈజీగా పెంచుకోవచ్చు, ఏ సైజు కుండీలోనైనా పెట్టుకోవచ్చు. వీలైనంత వరకు పెద్ద దాంట్లో పెట్టండి, పెడితే కొంచెం మంచిగా మనకు క్రాప్ వస్తుంది. ఇది లైఫ్ పీరియడ్ అంటారా, అసలు మీరు ఎంత సంరక్షణ చేస్తే అన్ని సంవత్సరాలు ఉంటుందండి.
కొన్ని తీగ జాతులు కొంచెం క్రాప్ అయిన తర్వాత చచ్చిపోతాయి. ఇది అలా కాదండి, నాకైతే అసలు బలంగా పెరిగిపోయి ఇంత లావు అయిపోయి మొదలు చక్కగా పెరుగుతుంది. అది చూపిస్తాను మీకు. శంఖపూల మొక్కలు మాత్రం కంపల్సరీగా పెంచండి. అటు దైవారాధనకి ప్లస్ ఇటు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే మాకు ఒక ఆవిడ ఏంటంటారంటే, మా గార్డెన్కు విజిట్కి వచ్చిన వాళ్ళు, ఏమంటే మాకు 4-5 పూలు వస్తుంది దేవుడు పెట్టేస్తున్నామండి అంటారు. సరే దేవుడు పెట్టండి, నేను వద్దనడం లేదు, దేవుడు పెట్టండి. ఉదయం పెడతాం దేవుడికి, 4 గంటలకి ఆ దేవుడి దగ్గర ఉన్న కొంచెం ముద్దగా అయిపోయి వాడిపోతాయి, దగ్గరికి అయిపోతాయి పువ్వులు. దాన్ని తీయండి, బయటికి తీసేది ప్రసాదం కదా. భగవంతుడి దగ్గర ఏది పెట్టినా మనం నివేదన చేసినా కూడా మనం ఏం చేస్తాం, ప్రసాదంగా తీసుకుంటాం. అది ఆ పువ్వుల్ని మనం వేడినీటిలోనే వేసి కషాయం చేసి ప్రసాదంగా తీసుకోండి, అంతే తప్ప దేవుడు పెట్టాను కదా మా పువ్వులు లేవు కదా మా కషాయం లేదని అనుకోకండి. తక్కువ పూలు వచ్చిన వాళ్ళు, దైవారాధన ఇష్టపడిన వాళ్ళు పెట్టండి. దాన్ని చక్కగా మళ్ళీ మనం మీరు కషాయం చేసుకొని తాగండి. ఆరోగ్యానికి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఒకసారి నేను చెప్పాననే కాకుండా మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయండి, ఇంకా మంచిగా ఫలితాలు తెలుస్తాయి. ఇది నేనైతే ఈ ప్రోగ్రామ్ నేను ఇదంతా కూడా నేను అలా ఒకసారి వీడియో చేశాను. నేను ఒక 1 year back ఇప్పుడు వీడియో చూస్తే అప్పుడు సుమన్ టీవీ వాళ్ళు చూస్తారండి. అయితే మీ దగ్గర మంచి మొక్క గార్డెన్ అంతా బాగుంది కాబట్టి వీడియో చేస్తామమ్మా అన్నారు. వాళ్ళ ఛానల్లో కూడా నా వీడియోస్ చాలా ఉంటాయండి. వామాకు పచ్చడి అవ్వచ్చు, నల్లేరు అవ్వచ్చు, తర్వాత ఇలా మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి. సుమన్ టీవీ వాళ్ళు చాలా మంచిగా వీడియోలు చేసుకుంటున్నారు. ఇదంతా అందరికీ తెలియాలి. మెడిసిన్ వాల్యూస్ ఉన్న ప్లాంట్స్ ఇప్పుడు ఎవరు వాడడం లేదు, తెలియాలి. మన ఫాస్ట్ ఫుడ్లకి వెళ్ళిపోతున్నాము, ఈ ఫుడ్లు వెనకైపోతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు నేను కలిపి అలా చేస్తున్నానండి. అయితే ఈ రోజు మనం ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ గురించి అయితే నేను మీకు చెప్పగలిగాను అనుకుంటున్నాను. దీనిలో చూసారా బీస్ ఎలా వస్తున్నాయో <laughs> చూడండి, చుట్టూ తిరుగుతూ ఉంటాయి అన్నమాట ఇలాగ. వాటి కూడా ప్రకృతి ఇష్టం కదా, అవి వస్తూనే ఉంటాయి. ఆ ప్రకృతిని మనం కాపాడుతుంటే ప్రకృతిలో ఉండాల్సిన అన్ని జీవులు వచ్చి మన చుట్టూ ఇలా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. రండి ఒకసారి మా మొక్క ఎలా ఉంది ఏంటనేది చూద్దాం.
మా మొక్క ఇదిగోండి సిమెంట్ మళ్ళీ ఉంది, చుట్టూ బీర మొక్క కప్పేసింది. ఇదిగోండి మొదలు చూసారా, 5 ఏళ్ళకి ఇంత బాగా పెరిగిందనమాట. బాగా బలంగాను ఎప్పటికప్పుడు ఇలాగ చక్క పూలు వస్తూ ఉంటుంది. చలికాలం వర్షాకాలం చాలా ఎక్కువ వస్తాయండి, ఎండాకాలంలో పాపం తగ్గిపోతుంది. లైట్ లైట్గా వచ్చేవి అలాగ తగ్గిపోయాయి అన్నమాట. మొక్కకి ఎప్పుడు కూడా ఇలా తీగజాతి కాబట్టి దీనికి ఇలా పందిరి అవకాశం ఇస్తే మాత్రం చాలా బాగా పెరుగుతుంది. కింద వదిలేస్తే అన్ని మొక్కల్ని కప్పేస్తుంది అనమాట. అందుకు ఈ విధంగా మనం ఒక స్టాండ్ దానికి ఏదైనా పందిరి క్రేపర్ అల్లించుకోవడానికి ఒక ఏర్పాటు చేస్తే ఎంత బాగుంటుంది. మరి చూసారు మా క్రేపర్స్ అన్ని ఇలా హైట్లో ఇలా పైకి ఇలా ఉంటాయి అన్నమాట. అంటే ఆర్చులు కట్టించి ఇలా పందిరి వేసుకున్నాం కదా, అందుకు హైట్లోకి వెళ్ళిపోతాయి. వాటి మీద అన్ని రకాలు కలిసి పెరిగేస్తున్నాయి ఇప్పుడు <laughs> చక్కగాను. ఇప్పటి వరకు బ్లూ శంఖం చూస్తారు కదా, ఇప్పుడు వైట్ శంఖ పువ్వులు చూడబోతున్నారు. ఇది కూడా వైట్ ముద్ద అండి. ప్రతి శంఖం పువ్వుల్లో కూడాను రేఖ ఉంటుంది, ముద్ద ఉంటుంది. ముద్ద అంటే ఈ విధంగా ఉంటుందండి, రేఖ అంటే ఓన్లీ సింగిల్గానే ఉంటుంది. రేఖ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఇది వైట్ కలర్ శంఖపూలు ముద్ద. ఇవి చక్క పూజకు కూడా మనకు గార్డెన్కి అందము, పూజ, చాలా మెడిసినల్ వాల్యూస్ అండి. ఈ ఆకులు కూడా కషాయం చేసుకొని తాగొచ్చు అనేసి అనుకుంటే ఇది అంతా అల్లించాలనుకుంటున్నాను, కానీ ఎప్పుడు అల్లుకుంటుందో చూద్దాం. కిందే పెరిగిపోతుంది, కొంచెం పైకి లాగినా కూడా కిందకు వచ్చి గాలికి పడిపోతున్నాయి అనమాట. అలాగే ఇంకొక మొక్క పింక్ అన్నాను కదా, కొద్దిగా పింకును వైట్ కలిపి షేడ్ లాగా అనిపిస్తుంది. ఇదే కలర్ మీరు ఒకసారి చూడండి, పర్పుల్ ఏది అంటారేమో. ఈ విధంగా ఉంటుంది. రేఖ అనమాట. ఇది రేఖ శంఖ పూలు ఇటువైపు పెట్టాను. ఈ రెండు కలిపి మిక్సింగ్తో నేను దీనికి అల్లించాలనే నా కోరిక తీరడం లేదు. అది పైకి పెరుగుతుంది, పెద్ద గాలి రాగానే కిందకు వచ్చేస్తుంది. దాన్ని కొంచెం టైట్ చేసి ఏదైనా చేస్తాను స్పెషల్గాను. అదంతా కూడా ఒక మంచి అంటే మొక్కతో పొదరిల్లులాగా చేసుకోవాలనేది నా కోరిక. ట్రై చేద్దాం, ట్రై చేస్తే ఏది కానిదంటూ ఉండదు కదా. ఇదిగోండి ఈ మూడు రకాలు మా దగ్గర ఉన్నాయి. బ్లూ కలర్ ముద్ద, వైట్ ముద్ద, ఇదేమో చక్కగా సింగిల్.
ఓకే అండి, ఇప్పుడు నేను మా మొక్క అంతా చూశారు కదా ఎలాగేంటనేది కొంచెం harvest చేస్తాను. ఈరోజు సరిపడగానే. అంటే దీన్ని ఇంకొక విషయం అండి, చక్కగానే ఎక్కువగా పౌడర్ చేసి కూడా మనం ఫ్రిడ్జ్లో దాచుకోవచ్చు. ఎక్కువ నాళ్ళు ఉండదు కానీ కొన్ని రోజులు పువ్వులు లేనప్పుడు మళ్ళీ దాన్ని ఆ పౌడర్ని మనం చక్కగా మనం కషాయం చేసుకొని తాగడానికి ఉపయోగపడుతుంది. పూలు కొన్ని రోజులు వచ్చిన తర్వాత ఆగిపోతుందండి, ఆగిపోతాయి. నేనైతే మాత్రం పూలు కొన్ని వదిలేస్తాను, ఎందుకంటే కొన్ని పూలు వదిలేస్తాను, ఎందుకంటే ఈ సీడ్ తయారవ్వాలి. మాకు గ్రూప్ ఉంది కదా, గ్రూప్ అందరికీ ఇవ్వాలి అనేసి నేను ఎప్పటికప్పుడు కూడా ప్రతిసారి నేను శంఖ పువ్వులు విత్తనాలు మాత్రం చాలా ఎక్కువగా పంచుతుంటానండి. మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి, వాడండి వాడండి అనేసి. ఇది కూడా మాకు ఇలాగ ఉంటుంది అనమాట, ఇలా హైట్లో ఉంటుంది. ఒకసారి నేను ల్యాడర్ వేసి కూడా కట్ చేస్తాను నేను. బీర పువ్వు ఎంత బాగుందో ఇది చూపించండి ఒకసారి. పైన పువ్వులు చాలా చాలా ఉన్నాయండి, కాకపోతే ఇప్పుడు అవన్నీ నాకు అక్కర్లేదు, కొన్ని పువ్వులు కోస్తున్నాను. ఇంకా మన ఫ్రెండ్స్ ఎవరైనా గార్డెన్ టూర్కి వస్తే మాత్రం కంపల్సరీగా కొన్ని పువ్వులు విత్తనాలు అన్ని పట్టుకెళ్ళి వాళ్ళు కొంచెం టేస్ట్ చేసి, ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడాను ఈ కషాయం టేస్ట్ చేస్తున్నానండి. కాకపోతే వాళ్ళు ఫస్ట్ టైం తాగలేరు కదా అని అనేసి నేను ఏం చేస్తున్నానంటే కొంచెం తేనె నిమ్మకాయ వేసి వాళ్ళు టేస్టీగా తయారు చేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఇలా మాకు హైట్లో ఉంటే ఇప్పుడు ఆ పై వరకు కూడా ఉంది నాకు మొత్తం ఇదంతా పని. ఇదిగోండి ఇలా పై వరకు చూసారా, ఇలా మా పైనుంచి వ్యూ పాయింట్ <laughs> వ్యూ ఇలా ఉంటుంది అనమాట, ఇలా పెరిగిపోయి. ఈ బీరపువ్వు ఏంటండి బాబు ఎంత అందంగా ఉంది. ఫ్రెండ్స్, మొక్క నిండా పువ్వులు చాలా ఎక్కువ వచ్చినాయి కదా, చెప్పాను కదా డ్రై లీవ్స్ డ్రై ఫ్లవర్స్ చేసుకున్న పౌడర్ చేసుకుంటూ చేసుకోవచ్చు, లేదంటే రోజుకు కొంచెం వదిలేస్తే మిగతా విత్తనాలు అయిపోతుంటాయి. నేనైతే ఈ మాత్రమే కోసుకున్నాను, ఇంట్లో మా వారికి పిల్లలకి కొంచెం ఇవ్వడానికి నలుగురు సరిపోతాయండి ఇవి. కొన్ని చూస్తే ఇలా వాడింది కూడా కోసాను. ఇది నిన్నటి పువ్వు అనమాట, ఇది నిన్నటి ఫ్లవర్. ఎందుకోసం అంటే ఈరోజు కషాయం చేసుకోవచ్చు, ఇవి కూడా మనం వాడుకోవచ్చు. ముందు రోజు కూడా అయ్యో అవి పనికిరావేమో అనుకోకండి, ముందు రోజు ఉంటాయి, అవి కూడా చేసుకోవచ్చు. దేవుడి దగ్గర పెట్టి సాయంత్రం వాడిపోతాయి, అవి కూడా చేసుకోవచ్చు. ఇంకా మీకు ఆన్లైన్లో అయితే ఫుల్ డ్రై ఫ్లవర్స్ వస్తున్నాయండి. పచ్చి వాటిల్లోనే ఎక్కువ పోషకాలు ఉంటాయండి ఎండిపోయిన వాటిలోనే, కానీ వాళ్ళకి తప్పదు కాబట్టి వాళ్ళు తెప్పించుకుని తాగుతారు. బ్యాక్గ్రౌండ్ చూసారా <laughs> ఎంత బాగుందో.
చూడండి మంచిగా ఇది ఫ్లవర్ మాత్రం అండి పెద్దది వస్తుంది, దానిలో ఇంకొక చిన్న ఫ్లవర్ వస్తుంది, దానిలో ఇంకొంచెం చిన్న ఫ్లవర్ వచ్చింది కదా, చూడండి ఎంత బాగుందో. <laughs> ఇది ఒక ఫ్లవర్ చుట్టూ ఇలాగ అసలు పెద్ద ఫ్లవర్, ఎంత పెద్దదంటే క్యాబేజీ ఫ్లవర్ అంత వస్తుంది అనమాట. <laughs> బాగుంది కదా. డ్రాగన్ ఫ్రూట్ కొంచెం వీడియో చేసాను, చూసారు కదా. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో శంఖపూల గురించి. ఇంక ఇప్పుడు మనకు నెక్స్ట్ హార్వెస్ట్ ఉందబ్బా, నేను చెప్పను, చూద్దాం పదండి. ఫ్రెండ్స్ నెక్స్ట్ హార్వెస్ట్ అన్నాను కదా, ఇదంతా మనం చూసారు దొండపాదు గురించి వీడియోలో చూసారు. పాడైపోయిన దొండపాదుని ఎలా మనం సేవ్ చేసుకోవాలి ఏంటి అనేది చక్కగా అది చిగుర్లు మళ్ళీ స్టార్ట్ మొత్తం ప్రూన్ చేసేసి తీసేసాను, ఇదంతా ఖాళీ అయిపోయింది కదా. మళ్ళీ కొంచెం కొంచెం చిగుర్లు వచ్చేసరికి మంచిగా మాకు దొండకాయలు వచ్చేయండి. ఇదిగోండి చూసారు అలాగా వచ్చేసాయో, <laughs> స్టార్ట్ అయిపోయేవి. ఈరోజు హార్వెస్ట్ దొండకాయల హార్వెస్ట్ అనమాట. చూడండి ఇలా ఎక్కడికక్కడే ఉన్నాయి, మీకు ఒకసారి అన్నీ చూపిస్తాను, చాలా ఉన్నాయి. అలాగే ఇది చూడండి ఒకసారి, ఇది విత్తనాలు ఒక నైట్ టైం పెట్టాను చూసారు, జుకినీ అండి, జుకినీ సీడ్స్ పెట్టాను మూడు కూడా చాలా బాగా వచ్చాయి జుకినీ సీడ్స్ అండి. ఇది పెరిగిన తర్వాత దీని గురించి నేను కేరింగ్గా చెప్తాను నేను. ఇప్పుడు మనం ఏంటంటే మంచిగా దొండకాయలు హార్వెస్ట్ చేసేద్దాం. చూసారు కదా అక్కడ ఉన్న దొండపాదు ఇలా అల్లుకుని మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత మంచిగా చిగుర్లు వచ్చినాయండి. చిగుర్లు వచ్చేసి ఇదిగో చక్కగా మంచిగా క్రాప్ స్టార్ట్ అయింది చూసారా, ఎక్కడికక్కడ దొండకాయలు బాగా వచ్చాయి. ఒక కొనలు ఇలా చివరి వరకు వచ్చేసాయి అనమాట. ఇది నామాల దొండ, ఇది ఒక రకం దొండ, అలాగే గ్రీన్ దొండ కూడా చూసారు కదా. ఈ దొండకాయలు కనిపించవండి, ఇలాగ ఆకుల్లో ఆకు చాటుని ఇలాగా ఉంటాయి అనమాట. చూసారు ఎలా ఉన్నాయో అలా ఉంటాయి. ఇప్పుడు అవన్నీ కూడా చక్కగా మనం మంచిగా ఏరుకోవాలి.
ఫ్రెండ్స్ ఇలాగా దొండకాయలు తీగలు ఎక్కడ పడితే అక్కడికి ఇలా పొడవు పొడవుగా వెళ్ళిపోయినాయి కదా. ఇవన్నీ హార్వెస్ట్ చేస్తూ మీతో కబుర్లు చెప్పుకుంటూ హార్వెస్ట్ చేస్తే పెద్దగా కష్టం అనిపించదు. లేకపోతే దొండకాయలు కోయడం మాత్రం చాలా కష్టం అండి. అలా జాగ్రత్తగా వెతుకుతూ ఉండాలి, ఆకుల్లో కలిసిపోతాయి కదా. అది ఎందుకే నేను దొండపాదు ఎందుకు చూపిస్తున్నాను అని అనేసి అంటే, మొన్న ప్రూనింగ్ చేయడం చూపించాను, నెక్స్ట్ అప్డేట్ కూడా చూపించాలి కదా. ప్రూనింగ్ చేసిన తర్వాత మొక్క చచ్చిపోయిందా, బాగుందా, క్రాప్ వస్తుందా లేదా ఇంకా తెలియాలి కదా. అందుకు మళ్ళీ ఇప్పుడు నేను దొండపాదు వీడియో మొన్న చేశాను, ఒక 10 రోజుల క్రితము చక్కగా పెట్టాను. అంటే నేను ఆ ప్రూనింగ్ చేసి ఇంకా 12 రోజులు అలా అయిపోతుందిలేండి, కానీ అప్లోడ్ చేయడానికి కొంచెం 2 రోజులు టైం తీసుకుంటుంది కదా ఎడిటింగ్ అవన్నీ చేసి పెట్టేసరికి, అందుకు అనమాట. ఇప్పుడు ఆ దొండపాదు ప్రూనింగ్ చేసిన తర్వాత ఏ స్టేజ్లో ఎలా ఉంది, ఎలా క్రాప్ ఇస్తుంది, ఉందా పోయిందా అనేది మనకి వ్యూవర్స్కి తెలియాలనేసి నేను ఈ విధంగా చూపిస్తున్నాను. చక్కగా ప్రూనింగ్ చేయండి, మంచిగా పోషకాలు ఇవ్వండి, మంచిగా చూసుకోండి, ప్రేమగా పెంచండి. మొక్కలు ఈల్డింగ్ ఎందుకు రాదో చూడండి, మంచిగా వస్తుందండి. ఇది దొండకాయ గురించి అప్డేట్ అయితే దీన్ని అప్డేట్ అంటాను నేను, ఎందుకంటే ఒకసారి మనం దాన్ని కట్ చేసి పడేసాం, అది పెరిగిందో లేదో ప్రేక్షకులు తెలియాలి కదండి. అందుకు ఈ వీడియో చేస్తున్నాను నేను. చక్కగా ఇదంతా కూడా గార్డెన్ అంతా తిరుగుతూ ఇలా కోస్తూ ఉంటే అలా దొరుకుతూ ఉంటాయి, ఆనందం విసుగొస్తుంది. ఇక్కడ రెండే ఉన్నాయి ఇంక ఇంతేనా అని, మళ్ళీ చూస్తే ఇంకో రెండు దొరుకుతాయి, తర్వాత చూస్తే ఇంకో రెండు దొరుకుతాయి, అలా రెండు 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 కలిసి దొరుకుతాయి అనమాట. అన్ని హార్వెస్ట్లు ఆనందంగా ఉంటుంది, కానీ దొండకాయ దగ్గరికి వస్తే కొంచెం విసుగు అనిపిస్తుంది. కానీ రెండు కాయలు దొరికిన అబ్బాయి ఇంకో రెండు దొరికినాయి, ఇంకో రెండు దొరికినాయి, సరదాగా దాన్ని హార్వెస్ట్ చేస్తూ ఉంటానండి. ఇదండి దొండకాయల హార్వెస్ట్.
ఫ్రెండ్స్ అమ్మయ్య, దొండకాయలు కోడి అంటే కొంచెం మెడ నొప్పులు వస్తాయండి. అందులో మాది హైట్లో ఉంటుంది కదా, లేటర్ వేసుకుని అలా వెతుకుతూ ఆకులు అలా చేలు పెట్టి తడుముతూ చూస్తేనే దొండకాయలు కనిపిస్తారు, కనిపించవు. అయినా కూడా మన కష్టం ఫలిస్తుంది కదా. ఎన్ని వచ్చాయి చూడండి. మొన్నే పాదంతా ప్రూనింగ్ చేసేసాము. చేసేసిన తర్వాత మరి అప్డేట్ మీకు చూపించాలి కదా నేను, ఎలా ఉంది ఏంటనేది. ఇంత మంచిగా వచ్చిందండి క్రాప్ అయితే మాత్రం. చూడండి ఎంత మంచి క్రాప్ వచ్చిందో. హ్యాపీగాను దీన్ని మనం చక్కగా ఎంజాయ్ చేద్దాం. ప్రూనింగ్ చేస్తేనే మొక్కలు బాగా క్రాప్ వస్తుంది. అలాగే ఇక్కడ జుకినీ అని అన్నాను కదండి, జుకినీ మొక్కలు జుకినీ అన్నాను కదా, ఇక్కడ చక్కగా మంచిగా వచ్చాయి. ఫస్ట్ ఇలా రెండు ఆకులతో వస్తుంది, తర్వాత ఇలా స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఇలా క్రేపర్ స్టార్ట్ అవుతుంది కదా. మనకి రెండు ఆకులు వచ్చినవి ఇలా ఉంచకూడదు అన్నాను కదండి. ఈ విధంగా చక్కగా నీట్గా కట్ చేసేయాలి వాటిని, అప్పుడు మంచిగా వాటికి సరిపోతుంది. బలం తగ్గిపోద్ది అనమాట ఇవి ఉండడం వల్ల. కాబట్టి ఏ తీగ జాతికైనా ఇలాగే వస్తాయి, అవి చక్కగా కట్ చేసేయండి, మంచిగా తీగ పెరుగుద్ది. ఇదండి ఫ్రెండ్స్, ఇదండి వీడియో. ఈరోజు చూసారు కదా, చక్కగా మన శంఖపూల గురించి, మొక్క గురించి ఎలా పెంచాలి ఏంటో తెలుసుకున్నాము. అలాగే దొండపాదు మనం ప్రూనింగ్ చేసిన దొండకాయ మళ్ళీ ఈరోజు ఎలాగ అది మళ్ళీ చక్కగా మంచిగా పెరిగింది, మనకి ఎంత మంచి క్రాప్ని ఇచ్చింది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకున్నాము. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి కొంచెం షేర్ చేస్తేనే వాళ్ళకి గార్డెనింగ్ చేయడానికి భయాలు పోయి కొంచెం మంచిగా వాళ్ళు అంటే గార్డెనింగ్ చేసుకోగలరు, ముందుకు వస్తారు గార్డెనింగ్ చేయడానికి. మన ధ్యేయం అదే కదా, మనం పెంచుకుంటున్నాము, మనలాగా అందరూ బాగుండాలి, వాళ్ళకి కూడా నేర్పించాలి, గార్డెనర్స్గా తయారు చేయాలి అనేది నా ఉద్దేశం. అందుకే అడుగుతున్నాను నేను, కొత్త గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు షేర్ చేయండి. ఆ ఉద్దేశంతో నేను విజయనగరంలో గ్రూప్ పెట్టడము, ఇవన్నీ కొంచెం మొబిలైజ్ చేయడం ఇవంతా కూడా అవుతుంది కదా. అయితే ఓకే అండి, ఈరోజు వీడియో ఇది. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.
బాయ్ బాయ్, మరో మంచి వీడియోతో కలుస్తాను. హ్యాపీ గార్డెనింగ్ అండి అందరికీను.